ఫ్రెండ్స్, బిగ్ బాస్ విషయంలో మనం ముఖ్యంగా పృథ్వీ అండ్ యష్మి విషయంలో చాలా పెద్ద కుట్ర జరుగుతుందన్న విషయం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ వారం నామినేషన్స్ నుంచే బిగ్ బాస్ ఆ దాన్ని గట్టిగా అమలు చేయడం ప్రారంభించాడు. ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి వైల్డ్ కార్డ్స్ని అయితే నామినేట్ చేయరు కదా, సో వాళ్ళు ఎవరి వల్ల ఎలిమినేట్ అయ్యారు, వాళ్ళకున్న పాత గొడవని దృష్టిలో పెట్టుకుని యష్మి, ప్రేరణ, పృథ్వీలని నామినేట్ చేశారు. ఒక్క ఓటు పడ్డ పృథ్వీని కూడా నామినేషన్స్లోకి తీసుకొచ్చాడు బిగ్ బాస్. అయితే వాళ్ళలో వాళ్ళకి నామినేషన్స్ పెడితే ఖచ్చితంగా రోహిణి కానీ తేజ కానీ నామినేషన్స్లోకి వస్తే వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారని వాళ్ళని కాపాడడం కోసమే పృథ్వీ, యష్మిని ఇద్దరినీ కూడా బిగ్ బాస్ నామినేషన్స్లోకి తీసుకొచ్చి గట్టిగా ఓట్లు పడేలాగా చేశాడు. దీనికి తోడు ఈరోజు లైవ్లో ఇంకొక సంఘటన చోటు చేసుకుంది. యష్మికి పృథ్వీకి జరిగిన మధ్య జరిగిన గొడవను హైలైట్ చేస్తూ రోహిణి విష్ణుల మధ్య జరిగిన గొడవని పూర్తిగా లైవ్లో కట్ చేయడం జరిగింది. అంటే అక్కడ రోహిణి కానీ విష్ణు కానీ బ్యాడ్ అవుతుందని చెప్పేసి వీళ్ళిద్దరే అంటే యష్మి కానీ పృథ్వీ కానీ బ్యాడ్ అయ్యి వాళ్ళకి నెగిటివ్ ఓటింగ్ పడాలి అని చెప్పేసి బిగ్ బాస్ చేసిన మాస్టర్ ప్లాన్లో పాపం వీళ్ళిద్దరూ అన్యాయం అయిపోతున్నారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్ ఏంటి అంటే ఈ వారం double elimination. Yes, Yashmi voting ప్రకారం చాలా లీస్ట్లో ఉంది, తనే ఈ వారం ఎలిమినేట్ అయిపోతుందని మనందరికీ తెలిసిందే. కానీ యష్మితో పాటు పృథ్వీని కూడా బయటకు పంపించాలని బిగ్ బాస్ చాలా గట్టిగా ప్లాన్ వేసి డబుల్ ఎలిమినేషన్కి ప్లాన్ చేశాడు. లాస్ట్ వీక్ మనం కనుక చూసుకున్నట్టయితే అవినాష్ ఆ కార్డ్ ఎవిక్షన్తో సేవ్ అయినప్పుడు నెక్స్ట్ లీస్ట్గా ఉన్న తేజాని ఎలిమినేట్ చేయొచ్చు కదా. అయితే గతంలో అలా ఎప్పుడూ జరగలేదా అంటే బిగ్ బాస్ సీజన్ సిక్స్లో కనుక చూసుకున్నట్టయితే ఫైమా రాజ్ ఇద్దరి మధ్య ఈ ఎవిక్షన్ పాస్ జరిగినప్పుడు రాజ్ని ఎలిమినేట్ చేయడం జరిగింది. మరి అదెందుకు జరిగింది, ఇదెందుకు జరగలేదు? కారణం ఏంటంటే పృథ్వీ యష్మిని ఎలిమినేట్ చేసేయడానికి ప్లాన్ అనమాట ఇది.